Welcome to Tholi Kranthi news. Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి అసత్య ప్రచారాలను చేసుకుంటూ కాలం వెళ్లదీస్తోందని మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు తెలిపారు. aswaraopeta నియోజకవర్గంలోని దమ్మపేట మండలంలో అప్పారావుపేట రోడ్డు కోర్టుకు ఎదురుగల మామిడి తోటలో బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ముఖ్య నాయకులు, కార్యకర్తలతో నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అటకెక్కాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత విధానాలకు కాలం చెల్లిందని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజలంతా తిప్పికొడతారని, కొట్టాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సమష్టిగా పనిచేసే ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావును అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మన నాయకులు మన టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కేసీఆర్ గారు ఆశీర్వదించి మళ్ళీ నామా నాగేశ్వరరావు గారిని గెలిపించాలనే ఉద్దేశంతో మన నాయకులు ఉన్నారు. వారి యొక్క నాయకుల ఆశయాల్ని నిలబెట్టుకోవడానికి తప్పనిసరిగా మన నామా నాగేశ్వరరావు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ముందు మాట్లాడినటువంటి మిత్రులందరూ కూడా మనం గత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో మన ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. తెలిసినా కూడా తెలియనట్టు నటిస్తే మనం తిన్నంటి వాసాలు లెక్క పెట్టినట్టు అవుతుంది. కాబట్టి ఒకటి రెండు మాత్రమే నేను గుర్తు చేస్తా ఉన్నా. మనం తీసుకున్నాయి మనం తీసుకుంటున్నాం. ఒకటి, కేసీఆర్ గారు ఉద్యమంలో పాల్గొని ఎటువంటి వాగ్దానాలు ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రానికి చరిత్రలో దరిదాపు కాంగ్రెస్ పార్టీ 60-40 సంవత్సరాలు అధికారంలో ఉండి మధ్యలో ఏ ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా ఈ 10 సంవత్సరాలు ఈ భారతదేశమే కాదు ప్రపంచానికే సాటి చెప్పినటువంటి పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి అది కేసీఆర్ గారు. ఎందుకంటున్నానంటే ఒకటి గుర్తు చేస్తున్నా మీకు, రైతు సోదరులు చాలా మంది ఇక్కడ మన రైతులందరికీ ఎకరం నుంచి 5 ఎకరాలు ఉండొచ్చు, 10 ఎకరాలు ఉండొచ్చు, 100 ఉండొచ్చు, 200 ఎకరాలు ఉండొచ్చు, భూస్వాములు ఉండొచ్చు, జమీందారులు ఉండొచ్చు. కానీ కేసీఆర్ గారు ఆనాడు ఎన్నికల్లో ఎకరానికి రైతు బంధువు అని 5,000 ఇస్తానని ఎన్నికల్లో చెప్పలే. ప్రభుత్వం రాగానే రైతుకి మేలు చేయాలని ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఆనాడు శాసనసభ్యులుగా మేము ఉండి సంవత్సరం తర్వాత ఎకరానికి 5,000 కాదండి, ఖర్చులు ఎక్కువైన ఎకరానికి 10,000 ఇస్తే బాగాని ఎమ్మెల్యేలు ఆనాడు ఎంపీలందరం కలిసి మళ్ళీ ఇదే కేసీఆర్ గారిని అడిగితే మాట ఇచ్చి ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మనం తీసుకున్నటువంటి రైతులం అని నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు కేసీఆర్ గారు 10,000 ఇస్తుంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందండి ఎన్నికల ముందు?
15,000 ఇస్తామని చెప్పారు.
ఎకరానికి 10,000 తీసుకోవటం ఏంటయ్యా, ఎకరానికి 15,000 ఇస్తానని.
15.
అది డిసెంబర్ 9 అట. డిసెంబర్ 9, ఆ డిసెంబర్ 9కి ఎకరానికి 15,000 ఇస్తానని ఈ రోజు వరకు కూడా 15 పైసలు ఇవ్వలేనటువంటి ఈ కాంగ్రెస్ దత్తమ్మలకి మనం ఏం సమాధానం చెప్పాలి? ఓటుతో సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇంకో విషయం చెప్తా ఉన్నా, మనందరం చిన్న సన్నకారు రైతులం, పేద వర్గాలు ఉన్నారు, దళిత వర్గాలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు. ఆడపిల్ల పుడితే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ రాకముందు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలని అంటే అప్పులు చేసి ఉన్న బంగారమో భూమో పాలేరుతనమో జీతమో కుదిరి ఆడపిల్ల పెళ్లి చేసేటటువంటి పరిస్థితి. ఎదిగిన పిల్లలు పెళ్లికి వచ్చినా పెళ్లి చేయలేనటువంటి పరిస్థితి ఆనాడు ఉంటే, ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయ్యో ఆడపిల్ల పుట్టి ఆడపిల్లకి పెళ్లి చేయాలని 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మరి అలాంటి కేసీఆర్ మనకి అన్యాయం చేశాడా? ఇవాళ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? ఆఫ్టర్ 1,00,000 రూపాయలు కాదు, మేము 1,00,000 పైనే ఇస్తాం. ఆ 1,00,000తో పాటు మా సోదరి చెప్పినట్టు తులమా కాసా తులం బంగారం. తులం బంగారం ఎక్కడ పోయింది? ఆ 1,00,000 రూపాయలు ఎక్కడ పోయినాయి? పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు కూడా అంటున్నారు ఇవాళ సరిగ్గా రావట్లేదని చెప్తా ఉన్నారు. మొన్న ఎక్కడో పెళ్ళికి వెళ్తే నాకు పెళ్ళి అయింది, ఇంతవరకు నాకు పిల్లలే డబ్బులు రాలేదని చెప్పేసి. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఏ రకమైనటువంటి బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఆసన్నం వచ్చింది. కాబట్టి ఇంకా మనం చెప్పుకుంటూ పోతే ఇవాళ మన ప్రాంతంలో మనం అందరం చిన్న సన్నకారు రైతులు ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ఈ రైతులందరూ కూడా ఇవాళ మా పక్కనే పామాయిల్ కనపడతా ఉంది. ఇవాళ రైతులకి ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలని అంటే పామాయిల్ రైతులు ఎక్కువ శాతం అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆనాడు ఇదే ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాకు ఒక ఫ్యాక్టరీ చాలదు, రెండో ఫ్యాక్టరీ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని అడిగితే అప్పారావుపేటలో కేసీఆర్ గారి సారథ్యంలో ఇవాళ రెండో పామాయిల్ ఫ్యాక్టరీ కట్టినటువంటి దమ్ము సత్తా అది కేసీఆర్ గారిది కాదా అని అడుగుతా ఉన్నాం.
అంతేకాకుండా మళ్ళీ రాష్ట్రంలో అనేక చోట్ల పామాయిల్ ఫ్యాక్టరీలు కేసీఆర్ వచ్చినప్పుడే రైతు సోదరులకు న్యాయం జరిగింది. మరి ఈ రకంగా అన్ని వర్గాల వారు ఇవాళ చూస్తా ఉన్నాం, వ్యాపారం చేసే వాళ్ళు భయపడతా ఉన్నారు, కాంట్రాక్టులు చేసే వాళ్ళు భయపడతా ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఇప్పుడు మా బావగారు చెప్పాడు, ధాన్యం కూడా కొనలేని పరిస్థితి. ఆ ధాన్యం కొంటే ఎంత టన్నుక క్వింటాల్కు 500 బోనస్ అన్నారు. 500 కాదు, అసలు ఇవాళ రోడ్లు ఏమిటి ఎక్కడ చూసినా ధాన్యాలే ఉన్నాయి. కానీ మన ప్రభుత్వంలో కేసీఆర్ గారి నైట్ టైంలో ఇన్ టైంలో ధాన్యం కొని మరి ఇవాళ రైతులు న్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా మన తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో మనం ఏం చేశామో ఇవాళ మన మిత్రులు చెప్పినట్లుగా ఇక్కడ ఇవాళ సుమారు 30 మంది, ఇవాళ ఇక్కడ పేర్లు చెప్పలేదు కానీ ఇవాళ 30 మంది పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళతో పాటు ఇంకా అనేక మంది మిత్రులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి బూతుల వారీగా ఖచ్చితంగా మనం ఒక్క 30 రోజులు కాక పనిచేసినట్లయితే ఖచ్చితంగా మన నామా నాగేశ్వరరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇవాళ ఈ గెలుపు.